Good morning everybody. నేను డాక్టర్ మాధవి లత, గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటే ఏంటి, దానివల్ల ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా తప్పుకోవచ్చో చెప్తాం. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటే మామూలుగా ప్రెగ్నెన్సీ గర్భసంచిలో కాకుండా పక్కన వచ్చేదాన్ని ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటారు. పక్కన అంటే ట్యూబ్స్లో కానీ ఓవరీస్లో కానీ, ఈ మధ్య కాలంలో సిజేరియన్స్ తర్వాత సిజేరియన్ స్కార్ ప్రెగ్నెన్సీ అని కూడా అంటున్నాం. ఇవి కూడా ఎక్కువగా కనబడుతున్నాయి అన్నమాట. ఈ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ కనుక వచ్చినట్లయితే పేషెంట్కి యూరిన్ టెస్ట్ చేస్తే కొన్నిసార్లు నెగిటివ్ కూడా వస్తుంది. కానీ డేట్ రావాల్సిన టైంకి రాకుండా కడుపులో నొప్పి కనుక కనపడుతూ ఉంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. సో ఇది స్కానింగ్లో తెలియటం లేట్ అవుతుంది, యూరిన్ టెస్ట్ కూడా లేట్గా తెలుస్తుంది. కానీ సీరం బీటా హెచ్సిజీ అని ఒక టెస్ట్ ఉంటుంది. అది చేస్తే మనం ముందుగానే దీన్ని అనుమానించి పట్టుకోవచ్చు అనమాట. ఈ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ కనుక వస్తే లేట్గా ప్రజెంట్ అయితే కనుక ఆ గర్భసంచిలో కాకుండా పక్కన రావటం మూలాన బ్లీడింగ్ ఎక్కువై తల్లికి ప్రమాదమైన పరిస్థితి కూడా రావచ్చు. అదే ఎర్లీగా కనుక వస్తే మందులతో దాన్ని సరిచేయవచ్చు. అలా కాకుండా అడ్వాన్స్డ్గా లేదంటే చాలా లేట్గా 3 నెలలకు కానీ 4 నెలలకు కానీ అలా కనుక వచ్చినట్లయితే అది ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. ఈ ఆపరేషన్తో ఒక్కొక్కసారి ల్యాప్రోస్కోప్తో కూడా వీలవదనమాట. కాబట్టి డేట్ టైంకి రాకుండా పెయిన్ కనుక వస్తుంటే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఇంకొక హెచ్చరిక, ట్యూబెక్టమీ అయిపోయిన వాళ్ళకు కూడా ఈ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా సరే వెంటనే డాక్టర్ని సంప్రదించి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ గురించి కనుక్కోవడం మంచిది.